సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రెండు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to two thirty and also two sixty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. Ninety rupees to two seventy rupees. Madanapalle మార్కెట్లో యాక్షన్ స్టార్ట్ అయిన సమయంలో ఇరవై రెండు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. One fifty rupees to four sixty rupees. Anantapuram మార్కెట్లో కూడా పదహైదు కేజీల బాక్స్ యాక్షన్ స్టార్టింగ్ టైంలో వంద రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to three sixty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to three hundred rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. One twenty rupees to three thirty rupees. Seed tomato రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Two fifty rupees.